చూపించండి తండ్రి.
కృప చూపుము దేవా, మహిమ పొందుకొనుము తండ్రి, నీకు స్తోత్రం.
ప్రతి ఒక్క విషయం తండ్రి మహిమ పొందుకోండి ప్రభు. తండ్రి తండ్రి ఈ యొక్క మీటింగ్స్ కావాల్సిన వంట సామాగ్రిని ప్రభు
యేసయ్యా
స్తోత్రం స్తోత్రం.
ఎవరైతే ప్రభు మేము మాట్లాడుతున్నాం ప్రభు, వాళ్ళ తండ్రి హృదయంలో తండ్రి జాలిని కాక చేయండి ప్రభు.
అవునయ్యా. స్తోత్రం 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 స్తోత్రం.
తండ్రి తక్కువ రేటుకి ఇచ్చినట్లు కృప చూపించండి
కృపదయచేయి
హల్లెలూయా హల్లెలూయా.
తండ్రి. తండ్రి తక్కువ రేటుకి కృప చూపించండి ప్రభు.
తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
చూపించండి,
సహాయం చేయండి ప్రభు.
స్తోత్రం,
వచ్చిన
సహాయం చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు
బిడ్డలకు ప్రభు ఎక్కడ ప్రభు ఆహార విషయం తండ్రి లోటు లేకుండా ప్రభు తండ్రి
అవునయ్యా.
వందనం.
సమృద్ధిగా తండ్రి ఆహారం ఉన్నట్టు కృప చూపించండి.
స్తోత్రం స్తోత్రం
కావలసిన బియ్యము తండ్రి,
పరిశుద్ధుడా, నీకు స్తోత్రం
స్తోత్రం స్తోత్రం
ఆయిల్ తండ్రి, కూరగాయలు తండ్రి ప్రభు
తండ్రి, నీకు స్తోత్రం.
స్తోత్రం.
సర్వం తండ్రి మీరు దయచేయండి, కృప
దయచేయండి,
దయచేయము దేవా,
చూపించండి ప్రభు.
కృప చూపించండి.
ఎక్కడున్న ప్రభు తండ్రి మీ భక్తుల విషయంలో వచ్చినప్పుడు ప్రభు ఆహారం
దయచేయము తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం
లేదన్నప్పటికీ లేకుండా ప్రభు
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
సమృద్ధిగా ఉన్నట్టు కృప చూపించండి, సహాయం చేయండి
యేసయ్యా, నీకు వందనము తండ్రి.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
ప్రభు, కృప చూపించండి.
పరిశుద్ధుడా, నీకు స్తోత్రం.
అదే విధంగా తండ్రి ప్రభు
స్తోత్రం స్తోత్రం
పరిశుద్ధుడా, నీకు
ఎక్కడున్న ప్రభు
స్తోత్రం
స్తోత్రం.
సౌండ్ సిస్టమ్ విషయంలో కానీ ప్రభు, స్టేజ్ విషయంలో ప్రభు
స్తోత్రం స్తోత్రం స్తోత్రం
అవునయ్యా,
తండ్రి మీ ప్రణాళిక చూపించండి, మీ కృప చూపించండి తండ్రి.
స్తోత్రం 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 స్తోత్రం.
కృప చూపుము తండ్రి, కృప
మంచిగా జరిగినట్లు కృప చూపించండి ప్రభు.
ఓ thank you Jesus.
చూపుము దేవా.
ఎక్కడున్న ప్రభు తండ్రి సాతానికి చోటు ఇవ్వకుండా ప్రభు,
అవునయ్యా,
అవునయ్యా,
సాతానికి గలిబిలి లేకుండా ప్రభు యేసు అనే సర్వశక్తి నామములో కాల్చివేయండి
లయపరచండి దాన్ని, కాల్చేయండి దాన్ని యేసునామములో.
కాల్చివేయము తండ్రి,
తండ్రి, కాల్చివేయండి ప్రభు.
స్తోత్రం స్తోత్రం
తండ్రి
కాల్చివేయము దేవా.
స్తోత్రం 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 స్తోత్రం.
బలంగా తండ్రి తండ్రి ఈ యొక్క స్థలమందు తండ్రి ఉజ్జీవంగా ప్రభు నీ సువార్త రక్షణ సభలు జరిగినట్లు కృప చూపించండి,
అవునయ్యా, అవును తండ్రి.
దయచేయ,
మహిమ పొందుకోండి ప్రభు.
స్తోత్రం స్తోత్రం
మహిమ పొందండి రాజా.
మీరే సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి.
స్తోత్రం స్తోత్రం.
అవునయ్యా,
తండ్రి ఎవరైతే తండ్రి ఇంకా
తండ్రి, నీకు స్తోత్రం.
ఓ యేసయ్యా, స్తోత్రం స్తోత్రం.
పరిచారకులు తండ్రి ప్రభు ఉంటున్నారో ప్రభు
యేసయ్యా,
అవునయ్యా,
వాళ్ళకు కూడా మీరు తలంపులు కలగజేయండి ప్రభు.
దయచేయండి దేవా,
కలుగ చేయండి అయ్యా.
తండ్రి పరిచర్య నిమిత్తం ఎంత అయితే కానుక
దయచేయండి. స్తోత్రం.
స్తోత్రం.
ఇవ్వాలని తండ్రి ప్రభు వాళ్ళు
అవునయ్యా,
అవునయ్యా,
ఆశపడుతున్నారో
అవును తండ్రి.
అవునయ్యా,
ఆశపడట్లేదు ప్రభు. వాళ్ళు ఉన్న స్థితిని బట్టి తండ్రి మీరు ప్రణాళిక కలగజేయండి, తలంపులు
స్తోత్రం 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 స్తోత్రం
కలుగ చేయండి, దయచేయండి.
దయచేయండి ప్రభు, కృప చూపించండి.
స్తోత్రం స్తోత్రం
స్తోత్రం,
భారమైన పరిచర్య ప్రభు
స్తోత్రం.
తండ్రి.
నీకు తెలియనిది ఏముంది ప్రభు
అవును తండ్రి,
అవునయ్యా,
తండ్రి. ఈ భారమైన పరిచర్యల ప్రభు ఎంతగా
అవునయ్యా. స్తోత్రం
సర్వమును ఎరిగిన వాడవు,
తండ్రి నువ్వు ఇవ్వాలనుకుంటున్నావో అంత ఇవ్వండి
స్తోత్రం
సర్వశక్తివంతుడు.
ప్రభు.
అవునయ్యా.
తండ్రి నువ్వు ఇస్తావు ప్రభు.
ఓ thank you.
ఆమేన్.
తండ్రి తండ్రి మేమేదో మా సుఖాల కొరకు తండ్రి మా కొరకు చేసుకోవట్లేదు ప్రభు.
స్తోత్రం. అవునయ్యా, కాదయ్యా, కాదయ్యా.
నీ సువార్త భారము తండ్రి విస్తరింపజేయాలని ప్రభు మేము
అవును తండ్రి, అవును
అవునయ్యా, అవునయ్యా,
ఆశపడుతున్నాం ప్రభు.
స్తోత్రమయ్యా.
తండ్రి ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తావు ప్రభు.
తండ్రి, నీకు
తృప్తిపరిచే దేవుడు అయ్యా,
తండ్రి మా ఆశను నెరవేర్చండి, కృప
యేసయ్యా,
స్తోత్రమయ్యా,
నెరవేర్చండి అయ్యా
చూపించండి. అదేవిధంగా తండ్రి ప్రభు
స్తోత్రమయ్యా, స్తోత్రం
తండ్రి.
మృత్యుంజయపురం గ్రామంలో జరుగుతున్న మీటింగ్స్ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
అయ్యా. అవును తండ్రి, జ్ఞాపకం చేసుకో.
చేసుకోండి,
బలంగా తండ్రి వచ్చే దైవజనులు వాడుకోండి
ఓ
వాడుకోండి,
వాడుకొనుము
వాడుకోండి దేవా,
తండ్రి.
దేవా.
వాడుకోండి
కొన్ని ఆత్మలైన ప్రభు అక్కడ
వాడుకోండి ప్రభు,
తండ్రి.
రక్షణలోకి నడిపించండి, కృప చూపించండి
వాడుకోండి ప్రభు.
కట్టబడినట్లు నీ కృప
ప్రభు.
అవును తండ్రి,
సహాయమును దయచేయి
తండ్రి సహాయం చేయించండి ప్రభు.
సహాయం చేయండి,
సహాయం చేయండి.
తండ్రి అక్క గ్రామాన్ని ప్రభు మీరు మార్చండి ప్రభు.
అవునయ్యా.
మార్చండి దేవా.
తండ్రి తండ్రి రక్షణ పొందినప్పటికీ ప్రభు,
దేవానికి స్తోత్రం, స్తోత్రం,
తండ్రి, నీకు
పెద్దలుగా
స్తోత్రం,
స్తోత్రం
ఉన్నప్పటికీ ప్రభు
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం. Thank you Father.
తండ్రి పాపముల పడి ప్రభు
తండ్రి,
నీకు మహిమ, నీకు మహిమ.
తిరుగుతూ ఉన్నారు ప్రభు. వాళ్ళు మీరు తండ్రి
ఎంతో మందిని ఎంతో
సర్వశక్తి
వాళ్ళు ముట్టండి ప్రభు,
మందిని
మహిమ కలుగు
స్తోత్రం
నీ రక్తములో కడగబడిన ప్రభు మరలా పంది పొరులాడినట్లు ఆ పాపపు గోతులో పొరులాడుచున్నారు.
వాళ్ళు తాకండి ప్రభు. తండ్రి వాళ్ళు అభిషేకించండి ప్రభు. తండ్రి వాళ్ళకు మారు మనసు కలిగేటి కృప చూపించండి ప్రభు. తండ్రి సెమీ క్రిస్మస్ రోజు ప్రభు
స్తోత్రం
వారినందరినీ
రోషం పుట్టించేటట్టు
స్తోత్రం.
జ్ఞాపకము చేసు
ప్రభు కృప
అవునయ్యా,
స్తోత్రం, స్తోత్రం,
చూపించావు ప్రభు.
అవునయ్యా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి ఇక్కడ చేసే పరిచర్ని బట్టి ప్రభు అక్కడ కూడా ప్రభు
అవునయ్యా.
స్తోత్రం.
స్తోత్రం.
రోషం కలిగినట్టు కృప చూపించండి
అవును, అవును ప్రభా, నీకు
రోసము దేవా, భక్తిలో
తండ్రి. నీ రాజ్య విస్తరణ
స్తోత్రం, స్తోత్రం.
విశ్వాసము రోసము దయచేయండి
కృప చూపించినట్టు కృప చూపించండి ప్రభు.
ఆమేన్.
అయ్యా.
కృపచూపుము
ఎన్నో ఆత్మల ప్రభు అక్కడ రక్షణలోకి నడిపించినట్టు కృప
స్తోత్రం స్తోత్రం
కృప చూపించయ్యా.
చూపించండి తండ్రి.
కృపదయచేయి
స్తోత్రమయ్యా,
తండ్రి పేరే పాస్టర్ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
జ్ఞాపకం
జ్ఞాపకము
తండ్రి
చేసుకోండి దేవా.
చేసుకును తండ్రి, నీకు
వృద్ధాప్యంలో ఉన్నాడు ప్రభా, పాస్టమ్మ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అవునయ్యా, వృద్ధాప్యంలో ఉన్నాడు దేవా, మంచి ఆరోగ్యం దయచేయండి
చేసుకును
ఆరోగ్యం దయచేయండి ప్రభా.
అయ్యా. అయ్యా కృప దయచేయండి, కృప దయచేయండి.
వృద్ధాప్యంలో ఉన్నాడు ప్రభా. ఆ దైవజనులు ప్రభా నీ ఆత్మ
యేసయ్యా,
ఓ యేసయ్యా నీకు
అభిషేకంతో నింపి తండ్రి
నింపము తండ్రి.
స్తోత్రం, స్తోత్రం.
ఇప్పటికైనా ప్రభా నీ భారాన్ని తెలుసుకునేటట్టు ప్రభా
అవును తండ్రి,
స్తోత్రం,
కృప చూపించండి.
అవునయ్యా, అవునయ్యా,
నీలోకి మలుచుకోండి ప్రభా.
కృప దయ
ఇప్పటి నుంచైనా తండ్రి భారమైన పరిచర్య చేసినట్లు కృప
అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం,
కృప
చూపించండి.
స్తోత్రం,
నీ పరలోకంలోకి వచ్చినట్లు కృప చూపించండి ప్రభా.
దయచేయము, కృప చూపుము
చూపించండి అయ్యా.
ఏ దైవజనులు ప్రభా తండ్రి నరకంలో పట్టడానికి లేదు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభువా,
యేసయ్యా, నీకు
ప్రతి ఒక్క దైవజనులు ప్రభా తండ్రి ఈ యొక్క ఏర్పరిచిన పరలోకంలోకి రావడానికి కృప చూపించండి ప్రభు.
అవునయ్యా. స్తోత్రము, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి
కృప చూపుము
స్తోత్రం, స్తోత్రం.
ఎంతో మంది అబద్ధిక బోధకులు ఉన్నారు ప్రభు. తండ్రి తండ్రి తోడేలు ముసుగు కప్పుకుని తండ్రి ప్రభు తండ్రి సంఘ సంఘాలని నాశనం చేయాలని చూస్తున్నారు ప్రభు.
అవునయ్యా నీకు స్తోత్రమయ్యా, అవునయ్యా స్తోత్రమయ్యా. ఓ యేసయ్యా స్తోత్రం. అవును తండ్రి, అవునయ్యా స్తోత్రం.
తండ్రి అలాంటి వాళ్ళని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు.
అందరం కూడా ఆత్మీయంగా యేసయ్యా స్తోత్రం.
జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళని కూడా మీరు అభిషేకించండి.
ఓ తండ్రి స్తోత్రం, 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 స్తోత్రం నాయన.
నీ పరిశుద్ధాత్మతో నింపండి ప్రభు. నీ సత్యాన్ని తెలియజేయండి తండ్రి. నీ భారాన్ని తెలియజేయండి ప్రభు. తండ్రి వాళ్ళు మారినట్టు కృప చూపించండి. కొంతమంది అయితే మతోన్మాదులు ఉన్నారు ప్రభు. వాళ్ళ బట్టి మీకు ప్రార్థిస్తున్నాం తండ్రి.
మార్చండి దేవా, వాళ్ళని కూడా మార్చండి.
వాళ్ళ పట్ల కూడా మీరు అద్భుత కార్యాలు చేయండి ప్రభు.
ఓ నీ యేసయ్యా, అయ్యా
సర్వ సృష్టికర్త సత్యదే సత్యమే దేవుడు నిజ దేవుడు ఒక్కడే అని క్రీస్తు అని తెలిసినట్లు కృప
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కృపలో
చూపించండి ప్రభు.
స్తోత్రం,
తండ్రి అన్న
కొనసాగునట్లు నీ కృప
స్తోత్రం, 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 స్తోత్రము నాయన.
ప్రకటనలో ప్రవీణ్ అన్న విషయంలో తండ్రి ఎవరైతే తండ్రి జోక్యం చేసుకుని హత్య చేశారో ప్రభు, వాళ్ళు కూడా మీరు దయచేసి
దేవానికి
ఓ దయచేసి క్షమించండి.
క్షమించండి ప్రభు. తను నమ్మిన భార్య తండ్రి
వారు
స్తోత్రం
క్షమించమని
మారునట్లు నీ కృప దయచేయి.
చేయండి.
క్షమించానని నమ్మింది ప్రభు, చెప్పింది ప్రభు.
అవునయ్యా స్తోత్రం, స్తోత్రం,
తండ్రి
వారే మారు
స్తోత్రం,
మీ అంతటి
మనస్సుతో
స్తోత్రం
వారు ప్రభు.
వారి తప్పులు
ప్రభువా, స్తోత్రం, స్తోత్రం,
ప్రభు వాళ్ళు కూడా తండ్రి మీరు క్షమించి
కృపలో కొనసాగుటకు
స్తోత్రం, స్తోత్రం,
నీ మారు మనసును తండ్రి నీ రక్షణ
నీ కృప సహాయమున
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అనుభవాన్ని కలుగజేసి ప్రభు నీలోకి
తండ్రి నీకు
స్తోత్రం, స్తోత్రం,
పిలుచుకున్నట్లు కృప చూపించండి, సహాయం చేయండి
తండ్రి నీకు
స్తోత్రం, స్తోత్రం,
ప్రభు.
సహాయం
ఎంతమంది అయితే ఇంకా తండ్రి ప్రభు పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు ప్రభు, వాళ్ళ పట్ల మీ కృపను దయచేయండి ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి వాళ్ళు వెళ్తున్న మార్గంలో తండ్రి తండ్రి మీ కృపను కాపుదలని ప్రభు, నీ దేవదూతలను ఆజ్ఞాపించండి ప్రభు.
అవునయ్యా, స్తోత్రం.
తండ్రి ప్రభు తండ్రి ఇంకా నువ్వు ప్రభు మతోన్మాదులు తండ్రి ఇంకా తండ్రి దైవజనులు చంపాలని చూస్తున్నారు ప్రభు.
ఓ ఓ యేసయ్యా స్తోత్రం, స్తోత్రం అయ్యా.
తండ్రి మీరు సహాయం చేయండి ప్రభు.
సహాయము చేయండి.
ఆ బిడ్డలకు తోడుగా ఉండండి ప్రభు.
ఆమేన్, ఆమేన్.
వెళ్ళిపోయే మార్గాలు తండ్రి వచ్చిపోయే మార్గాల్లో మీరు సహాయం చేయండి ప్రభు.
తోడుగా ఉండండి, సహాయము చేయండి.
తండ్రి విత్తే విత్తనాలు ప్రభు ఆ సంఘంలో తండ్రి ఎక్కడ ప్రభు తండ్రి పడిపోకుండా ప్రభు మంచి నాన్న ప్రభు పడినట్లు ఎదిగినట్లు ప్రభు.
స్తోత్రం. మంచి నేలన పడాలి, మంచి నేలన పడాలి ప్రభా. ఓ so thank you Jesus. ఓ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలు ప్రభా.
తండ్రి ద్రాక్ష వాళ్ళు ఎలా అయితే తండ్రి గుత్తులు గుత్తులుగా కాసిందో ప్రభు,
స్తోత్రం,
అవునయ్యా.
అలాగే తండ్రి నీ తలంపులు తీసుకున్న వాళ్ళు ప్రభు ఒక ఆత్మనైనా ప్రభు రక్షించినట్లు కృప చూపించండి, సహాయం చేయండి ప్రభు.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి పాటలుగా తండ్రి నిన్ను మహింపరుస్తుండగా ప్రభు ఈ యొక్క తరంలో ప్రభు తండ్రి ఎక్కడున్నా ప్రభు తండ్రి నీ నామానికి మహిమంగా మహిమకరంగా ఉండేటట్టు కృప చూపించండి తండ్రి.
అవునయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. ఓ యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
నీ చిత్తం ఉంటే ప్రభు ఆ మీటింగ్ సమయం వరకు తండ్రి రికార్డ్ చేసిన తండ్రి మూడు పాటల ప్రభు అద్భుతంగా వచ్చినట్లు Krupa చూపించండి.
ఓ thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord.
యూట్యూబ్లో తండ్రి మంచిగా తండ్రి ఆదరణ పొందుకున్నట్లు కృప చూపించండి.
ఓ యేసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
వచ్చిన తండ్రి ప్రతి ఒక్క బిడ్డల ప్రభు వాళ్ళ జీవితాల్లో కూడా ప్రభు మంచి ఆదరణ కలిగించే కీర్తనలుగా మీరు మార్చండి, సహాయం చేయండి. నీ చిత్తం ఉంటే మిగిలిన పాటలు కూడా తండ్రి ప్రభు రికార్డ్ చేసి కృప చూపించండి, కృప చూపించండి
చేసి కృప చూపించండి, కృప
చూపుము తండ్రి.
తండ్రి, ప్రతిదీ కృప చూపించండి ప్రభు.
చూపించండి, కృప చూపించండి, కృప
తండ్రి
యేసయ్యా,
చూపించండి.
దైవజనులకు ఎంతగానో చెప్తూ ఉన్నారు ప్రభు.
ఓ యేసయ్యా, ఓ ఓ thank you Father, thank you Lord.
తండ్రి కొత్తగా మందిరం నిర్మించాలని ఆశపడ్డారు ప్రభు. కానీ ప్రభు ధనం లేనప్పటికీ ప్రభు ప్రభు తన ఆపేయచం సరే ప్రభు.
అవునయ్యా, ఆర్థిక సహాయము చేయండి,
ప్రభు ఆ
తండ్రి
సహాయము చేయండి, సహాయం చేయండి, సహాయము చేయండి,
మందిరానికి ప్రభు కావాల్సిన సర్వం ప్రభు మీరు దయచేయండి
దయచేయము
సహాయము చేయండి.
తండ్రి.
తండ్రి,
గొప్పగా తండ్రి మందిరాన్ని నిర్మించడం కృప చూపించండి ప్రభు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కృప చూపుము
తండ్రి.
తండ్రి
దేవా, నీకు వందనాలు
స్తోత్రం.
మా చిత్తం ఏమీ లేదు ప్రభా,
ఓ
అయ్యా.
అది నీ చిత్తం ప్రభా.
యేసయ్యా, యేసయ్యా,
తండ్రి తండ్రి మేము ఆశపడుతుంది ఏంటంటే ప్రభా,
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామమున దాని
స్తోత్రం,
ఒక దాటిగా తండ్రి
వారి మధ్యనే
స్తోత్రం, స్తోత్రం.
యాభై వేల మందిగా తండ్రి ప్రభా
ఓ
అయ్యా, మా మాటలు వినుచున్నందుకై
కూర్చున్నట్లు కృప చూపించండి ప్రభా.
బా బా బా
నీ మందిరంలో ప్రభా తండ్రి నీ చిత్తం ఉంటే ప్రభా లక్ష
నీకు వందనాలు.
అవును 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 అవును
మందిగా ఉన్నట్లు కృప చూపించండి ప్రభా. కూర్చున్న
కృప చూపుము
తండ్రి.
సదుపాయాలు
తండ్రి,
స్తోత్రం,
దయచేయండి ప్రభా.
దయచేయము,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సర్వము ప్రభా మీరు దయచేయండి తండ్రి.
దయచేయము తండ్రి.
రాజకీయాల నుంచి ప్రభా, రాజకీయ నాయకుల నుంచి ప్రభా, తండ్రి పార్టీ నాయకుల నుంచి ప్రభా, తండ్రి గవర్నమెంట్ అధికారుల నుంచి ప్రభా రావాల్సిన నిధులు మొత్తం రావని కృప చూపించండి తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
కృప చూపుము తండ్రి,
నలుదిశలుగా ఉండాల్సిన కృప చూపించండి
స్తోత్రం.
కృప
ప్రభా.
కృప చూపించు.
దయచేయము దేవా.
ఎక్కడి నుంచి అయితే నిధులు రావాలని నువ్వు ఆశపడుతున్నావు ప్రభా, నువ్వు
ఓ యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం.
యేసయ్యా, నీకు వందనాలు
తీసుకురావాలని చూస్తున్నావు ప్రభా. ప్రతి
అవునయ్యా,
తండ్రి, నీకు
చోట నుంచి మీరు తీసుకురండి.
స్తోత్రం, స్తోత్రం.
నీ నామానికి మహిమకార్థంగా కృప చూపించండి.
ఓ స్తోత్రం,
మీరు
కృప చూపుము తండ్రి,
స్తోత్రం, స్తోత్రం.
మాత్రం సహాయం చేయండి ప్రభా. తండ్రి
సహాయం చేయ.
అవునయ్యా,
మరొక విషయంగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అవునయ్యా,
తండ్రి ఇక్కడ కూడిన ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా.
అవునయ్యా. పేరు పేరును జ్ఞాపకం చేసుకో.
తండ్రి ప్రభా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ప్రభా నిరుపేదల ప్రభా.
ఓ యేసు రాజా, స్తోత్రం, స్తోత్రం,
అవునయ్యా,
తండ్రి ప్రభా లేనప్పటికీ ప్రభా నీ పరిచర్య కొరకు ప్రభా, నీ భారం కొరకు ప్రభా తండ్రి మా వంతు సహాయంగా తండ్రి ప్రభా మేము ఎంతో కూడా చేయాలని ఆశపడుతున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
మన పాడి పని బాటల్లో కానీ ప్రభా మా సహాయం చేయండి.
అవునయ్యా, కృప దయచేయండి, కృప దయచేయండి, దయచేయండి,
మా కుటుంబ విషయంలో మాకు సహాయం చేయండి ప్రభా.
సహాయము చేయ, సహాయము చేయము
సహాయం చేయండి. స్తోత్రం.
తండ్రి ఆర్థిక ఇబ్బందులు వేసిన కొట్టివేయండి ప్రభా.
దేవా.
కొట్టేయండి దేవా
ఆమేన్.
ప్రభా ఆనాడు తండ్రి ప్రభా తండ్రి జకరేకి ఎలా అయితే జాలి పుట్టించావో ప్రభా
యేసునామములో. ఓ అవును, అవునయ్యా,
అవునయ్యా,
తండ్రి మాకు ఇచ్చిన అప్పు ఇచ్చిన వాళ్ళకు కూడా జాలి పుట్టించి ప్రభా తీసినట్లు కృప చూపించండి.
ఓ అవును తండ్రి, అవునయ్యా, కృప చూపించండి.
కృప చూపుము తండ్రి,
సహాయం చేయండి ప్రభా.
అవునయ్యా,
తండ్రి మా పట్ల
సహాయం చేయ,
అవునయ్యా, అవును తండ్రి.
ప్రభా నీ ఉద్దేశాలు ఏమున్నాయి ప్రభా అవి తెలియపరచండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం,
తెలియపరచు.
తండ్రి అవి తెలియపరిచి నీ మంచి నడవడికలో నడిచినట్టు కృప
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
కృప
చూపించండి ప్రభా.
స్తోత్రం,
దయచేయము.
తండ్రి మొక్క ఎదగగానే తండ్రి ప్రభా మానుగా మారదు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి మొక్క వేయగానే విత్తనం వేయగానే తండ్రి ఫలాలు రావు ప్రభువా.
స్తోత్రం, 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 స్తోత్రం,
అవునయ్యా,
తండ్రి తండ్రి మేము తండ్రి విత్తన దిశలో ఉన్నాం ప్రభువా.
స్తోత్రము ప్రభువా. పరిశుద్ధాత్ముడా,
అవునయ్యా
ఇప్పుడిప్పుడే తండ్రి ఎదుగుతున్నాం ప్రభువా.
పరిశుద్ధాత్ముడా.
తండ్రి,
అవునయ్యా, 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 అవునయ్యా,
తండ్రి మమ్మల్ని తొక్కు వేయాలని ప్రభువా తండ్రి చెడుగాలు చూస్తూ ఉంటుంది ప్రభువా. తండ్రి అటు వంచేసి ఇటు వంచేసి మమ్మల్ని లేవనకుండా ఉండేటట్టు ప్రభా తండ్రి చూస్తూ ఉంటుంది ప్రభా.
అవునయ్యా, అవునయ్యా, అవునయ్యా.
తండ్రి ఒక దైవజనులుగా మమ్మల్ని ఎన్నుకుని తండ్రి మా కోసం ఎన్నుకున్న దైవజనులు ఉన్నారు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి ఆ దైవజనులు ప్రభా తండ్రి ఆ గాలి వచ్చినప్పుడు ప్రభా మేము పడిపోయినప్పుడు ప్రభా ఒక కర్ర తీసుకుని రైతు ఎలా అయితే తండ్రి సపోర్ట్గా కట్టి ప్రభా తండ్రి మొక్క ఎదురు కృప చూపిస్తాడో ప్రభా,
ఓ యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
అవునయ్యా
తండ్రి సహాయపడతాడు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం.
మా దైవజనులు కూడా మా కోసం అంతగా ప్రయాసపడుతున్నారు ప్రభా.
ఓ రసరకాల
తండ్రి, కృప చూపు, కృప చూపుము,
మా పట్ల కృప చూపించండి, తన పట్ల కృప చూపించండి, తన కుటుంబాల పట్ల కృప చూపించండి, సహాయం
ఓ thank you Jesus, thank you
కృప చూపుము
చేయండి ప్రభా.
Father, thank you
కృప చూపు.
మీరు మాత్రం మహిమ పొందుకోండి ప్రభా.
Lord. యేసు రాజా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
తండ్రి నీ నామానికి తండ్రి మా వల్ల ప్రభా ఎక్కడ అపకీర్తి రాకూడదు ప్రభా.
అవునయ్యా,
తండ్రి
రాకూడదు నాయన,
అవునయ్యా,
మేము నమ్ము మేము తండ్రి ఎంతమంది అయితే పదకొండు మందిగా కూడి ఉన్నాం ప్రభా, పన్నెండు మందితో కూడి ఉన్నాం ప్రభా.
రాకూడదు ప్రభు. అవునయ్యా, అవునయ్యా.
తండ్రి తండ్రి మేము పన్నెండు మంది పన్నెండు మంది కాదు ప్రభా, ఒంటరి వాళ్ళం కాదు ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఓ చాలా మంది రావాలి ప్రభు ముందుకు తండ్రి.
తండ్రి ఒంటరైన వాడు వెయ్యి మంది అగుదని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభా.
స్తోత్రం. అవును తండ్రి, అవునయ్యా.
అవును తండ్రి.
తండ్రి ఈ దినమున ప్రభా మేము ఒంటరి వాళ్ళం ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి ఒక దినమున ప్రభా మేము వెయ్యి మందిగా, పదివేల మందిగా, కోటి మందిగా మారబోతున్నాం ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్,
మేము నమ్ముచున్నాం ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆమేన్.
తండ్రి స్పష్టంగా మేము నమ్ముచున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఈ యొక్క సువార్త ప్రభా రాష్ట్ర రాష్ట్రాలకు దేశ దేశాలకు విస్తరించడం కృప చూపిస్తారు ప్రభా.
దయచేయి,
స్తోత్రం, స్తోత్రం,
తండ్రి సహాయం దయచేయండి ప్రభా.
దయచేయి,
మీరు మాత్రం మహిమ పొందుకోండి తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఎక్కడ తండ్రి ప్రభా మేము దయతో తండ్రి ప్రభా ఎక్కడైనా ప్రభా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి ప్రభా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయతో
క్షమించండి క్షమించు.
క్షమించ తప్పుగా అడుగుంటే క్షమించండి ప్రభువా.
కృపలో బలపరచు.
క్షమించు తండ్రి.
తండ్రి, మా జీవితాల పట్ల, మా కుటుంబాల పట్ల మీ ప్రణాళిక ఏముందో తెలియపరిచి మీరు మాత్రం సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.
ఆమేన్.
బలమై.